హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మెత్తాళ్ళ టమాటాల కర్రీ చేసి చూపిస్తాను చూడండి. ఈ మెత్తాళ్ళు వంద గ్రాములు అనమాట, నూట పాతి గ్రాములు. ఇది తల తోక తీసి నీట్గా నాలుగు సార్లు కడిగి పెట్టుకున్న వాటర్ తోటి క్లీన్ చేసిన మెత్తాళ్ళు ఇవి. తర్వాత పావు కిలో టమాటాలు, ఒక చిన్న మామిడికాయ, తర్వాత రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయ. వీటిని అన్నిటిని టమోటాలు అన్నిటిని కట్ చేసి మిక్సీ చేసుకుందాం. వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాం. నూనె బాండీలో పెట్టి ఇదిగో రెండు రెండు చిట్లు వేసాను, వేడెక్కింది. తర్వాత తాలింపు వేసుకుందాము. పోపు కాగుతూ ఉంటుంది. తాలింపు కాగింది. ఉల్లిపాయ, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేగింది కదా. వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కొంచెం అటు ఇటు తిప్పుదాము ఒకసారి. తర్వాత మనం టమోటాలని పేస్ట్ చేసి పెట్టుకున్నాము, మిక్సీకి వేసి అది కూడా వేయించుదాం. మంట హైలోనే ఉంది. ఇప్పుడు హాఫ్ స్పూను పసుపు, సాల్ట్ ఒక స్పూన్ వేసుకుందాము. చిన్న స్పూన్ కాబట్టి కొంచెం సరిపడా ఉప్పు. తర్వాత కారం వేద్దాం ఒక స్పూను, రుచికి సరిపడా. అలా కలిపెట్టిన తర్వాత ఒకసారి ఇంకా మెత్తాళ్ళు వేసుకుందాం దీనిలో. తర్వాత మామిడి ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఆగి వాటర్ పోసుకుందాం గ్లాస్. ఒక ఐదు నిమిషాలు మగ్గింది. మగ్గిన తర్వాత ఒక పావు లీటరు వాటర్ పోసుకుందాం. కొంచెం కలిపెట్టి అటు ఇటు. తర్వాత మూత పెట్టి ఒక పావు పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మామిడికాయ మెత్తాళ్ళ టమోటా కర్రీ రెడీ అయిపోతుంది. మూత పెట్టేద్దాం. ఉప్పు కారాలు కరెక్ట్ చేసుకోండి. నేను నేను వేసిన కరెక్ట్గా సరిపోద్ది. ఒక స్పూను సా కాల్ సాల్ట్, ఒక స్పూన్ కారం అన్నమాట. చూద్దామా, అది చక్కగా ఉడికిపోయింది కూర. కర్రీ బాగా చక్కగా ఉడికిపోయింది. మామిడికాయలు అంతా కొత్తిమీర జల్లేసి ఇంకా ఆఫ్ చేసుకుందాము. కర్రీ రెడీ అయిపోయింది. మెత్తాళ్ళు అన్నీ బాగా చక్కగా ఉడికిపోయాయి అన్నమాట. మామిడి ముక్క ఒక నిమిషం ఉంచి ఆపేద్దాము స్టవ్. చక్కగా మామిడికాయ వేసి మెత్తలు వేసి కూర రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. సంగటిలో కానీ రాగి సంగటిలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంకెందుకు టేస్ట్ చెప్తాను. మెత్తాలు చాలా బాగుంటుంది రుచి. మీరు కూడా ఇలానే ట్రై చేసి చూడండి. చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.